ఓం శుభంకర్య నమ నిఖిళశ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రదా పరబ్రహ్మస్వరుపిణి శుభంకరీ నమోస్ వక్రతుండమాకాయ సూర్యకోటసమ్రభ నిర్విఘ్నం గురు మే దేవాదా గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేమేశర గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగరవే నమ శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమ సింహరాశి వారికి జనవరి నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము శ్రద్ధగా ఆలకించండి ఈ రాశి వారికి కుజగ్రహము యొక్క అనుగ్రహము పరిపూర్ణముగా ఉన్నది ఈ యొక్క జనవరి మాసంలో వీరు అనుకున్నటువంటి ప్రతి కార్యాన్ని కూడా ఎంత ఇబ్బంది వచ్చినప్పటికీ చేయగలుగుతారు ఈ మాసంలో గృహోపకరణాలని కొనటము ఖరీదైన వస్తువులని కొనేటువంటి ఆలోచన చేయటము అలాగే సేవా దృక్పథముతో సింహరాశి జాతకులు ఈ మాసంలో ఉంటారు కుటుంబ సభ్యులతో కలిసి ఆహ్లాదముగా గడిపేటువంటి కొన్ని సందర్భాలు ఈ మాసంలో ఈ యొక్క సింహరాశి వారికి పుష్కలంగా గోచరించి ఉన్నాయి శుభకార్యాలకై మీరు చూపించేటువంటి కొన్ని మార్గములు కుటుంబంలో వారు ఎంచుకోవటము తద్వారా మీ సంప్రదింపులతో మీ గృహంలోనే అతి త్వరలో ఒక దివ్యమైనటువంటి శుభకార్యము జరగబోతోంది ఆర్థికముగా ఉద్యోగస్తులు కొంత మెరుగైనప్పటికీ కొన్ని కొన్ని విషయాల ఎందు ఉద్యోగ విషయాల ఎందు చిరాకుని ప్రదర్శిస్తూ ఉంటారు పై అధికారితో గొడవ వాతావరణం వరకు కూడా వెళ్ళినటువంటి కొన్ని సందర్భాలు సింహరాశిలో ఉన్నటువంటి మీకు గోచరిస్తూ ఉంటాయి వారితో వాగ్విధానానికి దిగకండి ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలని సింహరాశి జాతకులు తీసుకోవద్దు ఉద్యోగం మానేద్దాం ఉద్యోగం మారిపోదాం ఏదో ఒకటి చేసుకుందాంలే ఎట్లాగొట్లా చేద్దాంలే అనేటువంటి మాట వద్దు ఎందుకంటే ప్రస్తుతము పరిస్థితిలో మీకు సంబంధించినంత వరకు ఏదైనా ఆర్థికంగా అప్పు ఉండొచ్చు పిల్లల చదువులు ఉండవచ్చు రానున్న భవిష్యత్ ప్రణాళిక కోసము మీ సంపాదనని దాచిపెట్టడం ఉండవచ్చు నూతన వ్యాపారాలని ప్రారంభించడంలో సింహరాశి వారు చాలా చురుకైనటువంటి ఆలోచనలతో ఉంటారు అలాగే ఈ యొక్క రాశివారికి జనవరి మాసములో వివాహాది శుభకార్యాలు కానటువంటి సింహరాశి జాతకులు వారి అప్రయత్నముగానే కొన్ని సంబంధాలు వారి వద్దకి రావటము చర్చలు జరగటము ఇది వివాహం వరకు వెళితే బాగుండు అనేటువంటి ఒక సందర్భము మీ గృహంలో ఏర్పడుతుంది సింహరాశి జాతకులు శుభవార్తలని కూడా ఎక్కువగా ఈ యొక్క మాసంలో వింటారు తద్వారా ఈ యొక్క జనవరి మాసములో కొంచెము ఇబ్బందులు ఉన్నప్పటికీ అంతిమంగా ఎన్నో రకములైనటువంటి సంతృప్తికరమైనటువంటి విషయాలని చూస్తూ ఉంటారు శుభవార్తలలో కూడా సంతాన విషయములో పెళ్ళి విషయాలలో గృహము విషయాలలో ఇవన్నీ కూడా శాశ్వతంగా మనం ఉన్నంత వరకు మన చుట్టూ ఉండేటువంటి విషయాల ఎందే సంతృప్తికరాన్ని మీరు చూస్తూ ఉంటారు విద్యార్థులు తమ యొక్క విద్యాభ్యాసము మీద శ్రద్ధ పెట్టి చదివినట్లయితే విజయము తప్పకుండా ఉంటుంది ఒత్తిడిని తీసుకోకండి కొంత ఆలస్యమైనప్పటికీ విజయము మాత్రము తప్పకుండా విద్యార్థులకు లభిస్తుంది విద్యా విషయాల ఎందు అలాగే ఈ యొక్క సింహరాశి వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కొన్ని అవకాశములు తాము చేసేటువంటి కంపెనీలోకైనా లేకపోతే ఇతర కంపెనీలలోకైనా ఆహ్వానములు రావటము చేసేటువంటి కంపెనీలో పనిచేసేటువంటి ఆఫీసులో కానీ కంపెనీలో కానీ వేరే పొజిషన్లకి మార్పు చేయటం అనేటువంటిది మనం గమనించవచ్చు పౌర్ణమి తర్వాత సింహరాశి వారికి కొంత ఉత్సాహపూరితమైనటువంటి విషయాలు జరుగుతాయి అలాగే నాయకులని కలుస్తారు ప్రశంసలని పొందుతారు ప్రభుత్వ పరముగా కొన్ని పోరాటాల ఎందు సింహరాశి జాతకులు పాల్గొంటారు ఈ యొక్క పౌర్ణమి తర్వాత అలాగే విదేశాలలో ఉన్నటువంటి సింహరాశి జాతకులు స్థిరమైనటువంటి భూమిని మీరు కొనుగోలు చేయటము ఆ విషయమై కొంత లావాదేవీలు ఎచ్చుదగ్గులు జరగటము ఇక్కడ మోసపోతున్నామా మనము ఈ విషయంలో అనేటువంటి ఒక అవు అనుమానము మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది మీరు ఒకటికి రెండుసార్లు క్రాస్ ఎగ్జామినేషన్ చేయించుకోండి సరైనటువంటి పత్రాలా కాదా అని లాయర్ల యొక్క సలహాలను పొందండి తొందరపాటుతో మాత్రము ఎటువంటి పనిని విదేశీయస్తులు చేయకండి కంగారుగా ఏదో ఒకటి చేసేద్దాములే అని ఆడపిల్ల విషయంలో తల్లిదండ్రులు తీసుకున్నటువంటి ఒక నిర్ణయము మీ యొక్క కుమార్తెకి కొంత ఇబ్బంది కలిగించినప్పటికీ పరిపూర్ణముగా ఆనందాన్ని అయితే కలిగిస్తుంది కాబట్టి కఠినంగా ఉండండి కఠినాత్ములుగా మారకండి పిల్ల విషయంలో కఠినంగా ఉండడం మీ బాధ్యత మొదటి నుంచే మీరు కఠినంగా ఉండుంటే ఈ స్థితిని తెచ్చేవారు కాదు మధ్యలో మీరిచ్చినటువంటి కొన్ని అవకాశాలని సద్వినియోగపరచుకోక ఈ రోజున మీరు మాట్లాడాల్సినటువంటి సమయం వచ్చింది కాబట్టి గృహములో ఈ పౌర్ణమి తర్వాత కొంత చర్చలు జరుగుతాయి ప్రేమ అనొచ్చు ఉద్యోగం అనొచ్చు వ్యవహారం అనొచ్చు లేకపోతే అత్యుత్సాహం అనొచ్చు కాబట్టి ఆ సమయంలో నీ కుమార్తె ఇచ్చినటువంటి కొన్ని రియాక్షన్స్ యొక్క ప్రభావాన్ని కూడా మీ యొక్క ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలను తీసుకోండి ఎందుకంటే అతిగా ఆలోచించి అనారోగ్యపాలు కాకండి బుధవారము కానీ శనివారము కానీ తప్పనిసరిగా గోమాతకి పచ్చి ద్రవ్యాలని గ్రాసంగా తినిపించండి కంపల్సరిగా కాయగూరలు అరటిక అది క్యారెట్టు క్యాబేజీ లేదా వంకాయ ఇత్యాది బెండకాయ ఇత్యాది వాటిని తగుపాడల్లో కట్ చేసి పెద్ద ముక్కలుగా కొంత చిటికడ ఉప్పు కలిపి ఆవులకి తినిపించండి అంతే తప్ప అరటి పండులే తినిపించకండి ఆవుకి అనారోగ్యం చేస్తుంది అవి కూడా మనలాంటివి అప్పుడప్పుడు మంచి మంచి ఆహారాలని ఆవుకు పెట్టడం ద్వారా ఆవు గోమాత సంతృప్తి చెంది మమ్మల్ని అనుగ్రహించడము తథ్యం గోమాత అనుగ్రహాన్ని సింహరాశి జాతకులు తప్పనిసరిగా జనవరి మాసంలో పొందాలి గోవుని దత్తత తీసుకోండి కుదిరితే గనక ఈ సంవత్సర ప్రారంభం నుంచి అంతిమం వరకు సింహరాశి జాతకులు గోవుని పోషించండి అది చాలా సులభం శుభంకరీ సేవా సమితి ద్వారా కొన్ని వృద్ధ గోవులని మేము పోషించడం జరుగుతుంది మాతో కలిసి ఒక గోమాతని దత్తత తీసుకుని మీ కుటుంబం పేరు మీద ఆ గోమాతను పోషించండి తద్వారా గోమాత యొక్క అనుగ్రహాన్ని మీరు మీ కుటుంబం పొందగలుగుతారు ఆ యొక్క గోమాత అనుగ్రహం ద్వారా వ్యాపారస్తులకైనా ఉద్యోగస్తులకైనా ముఖ్యంగా విదేశాలలో స్థిరపడాలి అనుకున్నటువంటి వారికైనా అక్కడ సుఖమైనటువంటి జీవనం అనుభవించాలి అనుకున్నటువంటి వారికైనా విద్యార్థులకి కానీ న్యాయవాదులకి కానీ అలాగే నాయకులు రాజకీయ నాయకులు కానీ ఎవ్వరికైనా సరే గోమాత అనుగ్రహము కలిగిందా చాలు ఒక్కళ్ళకి మన కుటుంబంలో గోమాత అనుగ్రహం ఉన్నా మనందరము కూడా గోలోకంలో స్థిరత్వాన్ని పొందుతాం ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని సింహరాశి జాతకులు ఈ పౌర్ణమి తర్వాత కానీ పౌర్ణమికి ముందు కానీ జరగబోయేటువంటి సందర్భాలని అనుసంధానం చేసుకుని ఆ యొక్క నవగ్రహముల యొక్క అనుగ్రహాన్ని పొందుతూ సుఖమైనటువంటి జీవనాన్ని మీరు పొందాలి అని భావిస్తున్నాను జై శుభంకరి సర్వే జనా సుఖినో భవన్